అందుకే ఉపవాసం ఉండి అరణ్యములో శోధించబడిన తర్వాత ఆయన ఎక్కడికి వచ్చాడు? బ్యాప్టిజం పొందుకున్నారా? బ్యాప్టిజం పొందుకున్న తర్వాత పరలోకం నుండి ప్రత్యేకంగా మళ్ళీ పరిశుద్ధాత్మ వచ్చి ఆయన ఆవరించింది. అవునా కదా? అవునా కదా? లేని మాట దేవన్నానే. ఆయన బాప్తిసం పొందుకున్న మరుక్షణమే ఆకాశం తెరవబడ్డం, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన్ని బట్టి నేను ఆనందించుచున్నాను అనేటువంటి స్వరం రావడం, పరిశుద్ధాత్మ పావురము వలె వచ్చి ఆయన మీద వాలడం అనేది జరిగింది. పావురం కాదు, పరిశుద్ధాత్మని చాలామంది పావురంతో పోలుస్తూ ఉంటారు, అలంకారాలతో. పరిశుద్ధాత్మ పావురంతో పోల్చబడింది తప్ప పావురంలో ఉండడు ఆయన. పరిశుద్ధాత్ముడు ఆయన ఒక వ్యక్తి. పుల్లింగం ఉపయోగించబడింది, ఆయన స్త్రీ కాదు, మగవాడైనా పురుషుడైనా. మరి పావురం వలె దిగొచ్చింది అనేటువంటి మాటని నిజంగానే పావురంలా వచ్చేసిందని అభిప్రాయంతో పరిశుద్ధాత్ముడు గురించి ఎక్కడ బొమ్మ వేయాలన్నా ఈజీగా వేసేసే బొమ్మ ఏంటి? పరిశుద్ధాత్ముడు. అవునా కదా? ఇప్పుడు నేనైనా వాగ్దానాలు పెట్టినా, ఏదన్నా తమ్నైల్స్ క్రియేట్ చేసినా పరిశుద్ధాత్మను పోల్చడానికి పావురాన్ని ఉపయోగిస్తూ ఉంటాను. అంత మాత్రాన పరిశుద్ధాత్ముడు పావురంలా ఉంటాడని కాదు. ఉంటాడా? అలాగైనా ఉంటాడా? పావురం వలే. ఎందుకు ఆ మాట ఉపయోగించబడిందో చూడండి. ఆ మాట ఎందుకు ఉపయోగించబడింది దానికంటే కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు వేరు వేరు అని రుజువుపరచడానికి బాప్తిసం దగ్గర కార్యక్రమం మనకు అర్థమవుతుంది. తండ్రి పైన ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, కుమారుడేమో కింద బాప్తిసం తీసుకుని బయటకు వచ్చాడు, పరిశుద్ధాత్ముడు ఆయన ఆవరించాడు. తల్లి అయినటువంటి మరియ గారిని ఆవరించినప్పుడు ఈయన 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 కలుగు చేయబడటం జరిగింది. తర్వాత బాప్తిసం పొందుకున్న తర్వాత తన పరిచర్య మొదలు పెట్టేటప్పుడు పరిశుద్ధాత్ముడు ఈయనతో ఏకమయ్యాడు. ఎందుకు ఏకమయ్యాడంటే దేవుడు దేవుని వలె మాట్లాడే ప్రయత్నం చేస్తే మనుషులకు అర్థం కాదు. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? ఒకసారి మత్తయి సువార్త తీయండి, మీకు బాగా అర్థమయ్యేటువంటి ప్రయత్నం అక్కడ జరుగుతుంది, అంతమించి ఏం కాదు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడిని పావురంలాగే ఉంటాడో అనేది తప్పది, అది చాలా పాపం కూడా అవుతుంది. చాలామంది ఆలోచన పుట్టించేశారు మనకి. నాకు కూడా ఇక్కడ ఒక పావురం ఉంటుంది. నేను లోకంలో తిరిగే సమయంలో ఎందుకో తెలియకుండా ఇక్కడ యెహోవా నా కాపరి, జీసస్ is my saviour అని ఇక్కడ ఇక్కడ పావురం వేయించుకోవడం జరిగింది. ఎందుకంటే నా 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 ఆలోచన ఏంటంటే పరిశుద్ధుడు పరిశుద్ధాత్ముడు పావురంలాగే అని చెప్పి, తెల్లటి పావురం వలె అని చెప్పి, అది అదంతా కూడా కరెక్ట్ కాదు. అలా పోల్చడానికి ఉపయోగించబడిందే తప్ప ఆయన ఆకారంలో కాదు వచ్చి ఉండేవాడు, ఆయన ఆకారంలో కూడా రాలేదు. చూడండి మూడో అధ్యాయం పదిహేనవ వచనం, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తీసము పొందిన వెంటనే చెప్పండి నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడును, దేవుని ఆత్మ, దేవుని ఇందాక ప్రకటన గ్రంథం మూడు ఒకటిలో ఏముంది? దేవుని ఏడాత్మలో అనందా? సంపూర్ణాత్మ దేవుని ఆత్మ పావురము పావురముగా దిగి వచ్చి అనుందా? పావురము వలె అనుందా? చెప్పాలి చెప్పాలి. ఇప్పుడు బాగా అర్థం అవడానికి చెప్తున్నాను. పావురం వలె ఉంది తప్ప పావురం అని లేదు కదా. మరి పరిశుద్ధాత్మని పావురంతో ఎలా పోల్చేస్తున్నారు? పావురమే పరిశుద్ధాత్ముడు అలాగే ఉంటాడని చెప్పి ఎలా ఎలా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం? దాంతో పోల్చడానికి ఉపయోగించాలి తప్ప పరిశుద్ధాత్ముడు అలాగే ఉంటాడు అనేటువంటిది ప్రమాదం. పావురము వలె, పావురము వలె అని దిగొచ్చాడు ఆయన మీదకి. అవునంటారా కాదంటారా? ఇప్పుడు పన్నెండో అధ్యాయం మత్తయి పద్దెనిమిదో వచనం చదవండి. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకొంటిని, ఈయన ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను, ఈయన అన్ని జనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధుల్లో ఈయన శబ్దం ఎవ్వనికిని చెప్పండి వినబడదు అనేటువంటి మా మాట అక్కడ కనబడతా ఉంది. ఈయన మీద నా ఆత్మను ఉంచుతాను అని ఎవరంటున్నారు? ఇది యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనం. యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనం ఇది. ఆ ప్రవచనాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మళ్ళీ గుర్తు చేస్తున్నారు. నా కొడుకు మీద నా ఆత్మను ఉంచుతాను.
ఆయన అన్ని జనులకి దీన్ని బోధిస్తాడు. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువుతో ఏకమైన తర్వాత ఆయన పరిచర్య మొదలెట్టాడు. అప్పుడు అన్ని జనులకు అర్థమయ్యేటువంటి విధంగా వీళ్ళు పనిచేయడం మొదలెట్టారు. దేవుడంతట దేవుడుగా మాట్లాడితే అది పని అవ్వదు, మనకు అర్థం కాదు, లోకం అర్థం చేసుకోలేదు కూడా. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువారు ఏకమయ్యి జరిగిన పరిచర్య సువార్త అంతను. అదే అంటున్నాడు కదా, ఇదిగో నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచుతాను. ఆ ఆత్మనుంచుతాను అనే మాట ఇందాక మూడో అధ్యాయంలో కనబడిందా? పావురం వలె దిగొచ్చి ఆయన మీద ఉంచబడ్డా పరిశుద్ధాత్ముడు లేడా? అంటే యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనం యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మాట్లాడిన మాట నెరవేరిందా లేదా? వాళ్ళిద్దరూ కలిసి చేశారు పని. పరిశుద్ధాత్ముడు లేకుండా, పరిశుద్ధాత్ముని యొక్క సహ సహాయం లేకుండా ఒక మనిషికి దేవుని మాట అర్థం కాదు, అర్థం కాదు అది. నేను ఎంత పరిశుద్ధాత్మ మూలంగా చెప్పే ప్రయత్నం చేస్తే మీకు అంత అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఆత్మ మూలంగా నేను నడిపించబడకపోతే మీకు అర్థం కాదు అది. క్రీస్తు యేసు యొక్క మాట సాతాను దగ్గర ఉపయోగించినటువంటి భావజాలం, ఉచ్చారణ ఇక్కడ కనబడ తర్వాత పరిచర్లో మానవులకి, అన్యులకి, లోకానికి అర్థమయ్యే విధంగా పరిశుద్ధాత్మను మూలంగా ఇద్దరు కలిసి చేశారు ఈ పరిచర్య. అర్థమైందా లేదా? నా ప్రియుడి మీద నా ఆత్మనుంచుతాను. పరిశుద్ధాత్ముడు పావురం వలె దిగొచ్చాడు. పావురం వలె దిగి రావడం అంటే దాని అర్థం ఏంటంటే, అంటే ఏడు ఆత్మల యొక్క శక్తితో ఆయన నింపబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు వారు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్ముడు కలిసి చేశారు పరిచర్య. ఆయన మాట్లాడిన మాట పామరులకు అర్థమైంది, చేపలు పట్టేటువంటి జాలర్లకు అర్థమైంది, మహాజ్ఞానులకు అర్థం కాలేదు, పరిసయ్యులకు అర్థం కాలేదు, ప్రధాన యాజకులకు అర్థం కాలేదు. ఎందుకు అంటే వాళ్ళు పరిశుద్ధాత్మని పొందుకునే ఇష్టం లేకపోయారు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే అనే ఆలోచనలోనే వెళ్ళిపోయారు. కానీ మిగిలినటువంటి వ్యక్తులకు అర్థమైంది. ఈయన ఆత్మూలంగా చెప్పారు, వాళ్ళు కూడా ఆత్మూలంగా గ్రహించగలిగే గ్రహించాలని ఆశ కలిగి ఉన్నారు కనుక వారికి అర్థమైంది. సాతాను దగ్గర రాగా మాట్లాడాను, పచ్చి వాక్యాన్ని అక్కడ ఉపయోగించాడు. అలా మాట్లాడితే అర్థమవుదు.
భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన మూడున్నర సంవత్సరాల కాలం యేసుక్రీస్తు వారే, ఆయన మాత్రమే కాదు, దేవుని ఆత్మ కుమారుడు కూడా కలిసి చేసిన పరిచయం. ఆయన లేకుండా పని జరగదు. ఆయన చనిపోయారు, పునరుద్ధానుడైపోయారు, ఆయన వెళ్ళిపోవలసిన చోటుకే ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఈయన వెళ్ళి మళ్ళీ దాన్ని పంపాడు, శాశ్వతంగా పంపించాడు. నా నాలో కాదు ఉండేది పరిశుద్ధాత్ముడు, ఇక అందరిలోనే ఉండాలి, అందరిలోనే ఇది ప్రవేశించాలి అనే ఆలోచనతో శాశ్వతంగా మన దగ్గర పంపించేశాడు. పాత నిబంధనలు అప్పుడప్పుడు వచ్చి వెళ్ళాడు. కొత్త నిబంధనలు యేసుక్రీస్తుతో పాటుగా తన శిష్యులతో పాటుగా వినేవారు అందరిలో ఉన్నాడు. తర్వాత వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఆయన పంపించబడ్డాడు. తర్వాత సంపూర్ణ అధికారంతో ఆయన పంపించింది ఈయనే. అందుకే ఆయన అన్నాడు, నేను వెళ్ళి మీకు ఒక ఆదరణకర్తను మళ్ళీ పంపిస్తాను, ఆయన సదాకాలం మీతో ఉంటాడు. ముగ్గురు వేరే, కానీ ఒక ఆత్మ మూలంగా నడిపించబడిన వాళ్ళే. బహుళత్వం కనబడితే కనబడచ్చు, కానీ ఒకే ఆత్మది. పావురం వలె అనే మాట ఎందుకు ఉపయోగించబడింది అంటే, అక్కడ ఏడు ఆత్మలో సార్ది సార్ది సంఘం దగ్గర ఉపయోగించబడింది. ఏడు ఆత్మలు అంటే పరిశుద్ధాత్మని యొక్క అభిషేకముతో శక్తి ప్రభావములతో నింపబడి బలంగా చేశారు ఆయన పరిచర్య. ఇదిగో ఈ దేవాలయాన్ని మీరు కూల్చండి, మరలా దాన్ని ఏం చేస్తాను, లేపుతాను అన్నాడు. ఎవరి సహాయంతో? దేవుని సహాయంతో. ఈయన దేవుడే, దేవుడు కాదని కాదు, అదే ఆత్మతో మళ్ళీ లేపుతాను నేను. నా ఆలయాన్ని, నా మందిరాన్ని మళ్ళీ నేనే లేపు లేపుకుంటున్నాను అంటే ఆ ఆత్మ ఒకటే, ఆయన శక్తితో ఆయన లేపబడ్డాడు తప్ప దాని గురించి ఎక్కువ ఆలోచించేది ఏం లేదు. పావురం వల్లే దిగి రావడం అంటే పావురంలా మధ్యాకాశం వరకు వచ్చి సర్రని పావురంలాగా వచ్చేసి యేసుక్రీస్తు ప్రభు వారిలోకి దూరిపోయిందని కాదు దాని అర్థం. సర్రమని దూరిపోయిందని కాదు. మరి దాని అర్థం ఏంటి చెప్పండి? మీకు ఏమన్నా ఆలోచన తడితే చెప్పండి. మీకు తట్టదు. ఎందుకో చెప్పనా? మీరు ఎప్పుడు పావురాలు పెంచలేదు కనుక. నేను పెంచాను. నేను మూడవ తరగతి నుంచి కూడా పావురాలు పెంచడం అనేది అలవాటు నాకు. అక్కడ ఎదురుగుండా ఉన్నారు తల్లులు, వాళ్ళు తెలుసు. థర్డ్ ఫోర్త్ క్లాసుల నుంచి ఒక అరవై పావురాలు ఉండి నా దగ్గర. ఆ వయసు నుంచి వాడు ప్రత్యేకంగా కేజీలు కట్టి వాటిలో మేతలేసి పిల్లలు పెట్టేసి ఎంతో ఆనందించేవాడిని. ఒక పెద్ద షెడ్ కింద అన్ని పావురాలు ఉండే. ఏమ్మా గుర్తుందమ్మా మీకు? ఆ వయసు నుంచి టెన్త్ వరకు పెంచాను నేను. టెన్త్లో కొన్ని కారణాలు బట్టి ఏదో చంపేసింది అంటారు, కాదు చంపేశారు కావాలని. తర్వాత కూడా తెచ్చిపెట్టుకున్నాను.
తర్వాత కూడా తీసేసాను. కొంతమంది చెప్పిన సలహాను బట్టి మా అమ్మగారికి బాధేసి ఈ టెన్త్ పాస్ అయ్యే వరకు తీసే మళ్ళీ పెంచుకుంది కానీ మా అమ్మగారు అంటే తీసేసాను. అంత చిన్నతనం నుంచి కూడా పావురాల మధ్యన పెరిగినోడు నేను, జంతువుల మధ్యన పెరిగినోడు నేను. ఓ మాటలో చెప్పాలండి, చిన్నప్పటి నుంచి జంతువుల మధ్యన కుక్కలు, పావురాలు, బాతులు, మేకలు, ఎద్దులు, కోడులు, చేపలు అన్నిటి మధ్యన పెరిగిన వ్యక్తిని నేను. ఆదాము ఎలాగైతే జంతువుల మధ్యన పుట్టాడో ఆ విధంగా నన్ను జంతువుల మధ్యన పెంచాడు దేవుడు. నేను ఎప్పుడు చెప్పలేదు ఈ మాట, ఎవరికీ చెప్పకండి మళ్ళీ. చిన్నప్పుడు నేను మిడతలు తినేవాడిని అంట, తెలుసా? బాప్తీసం ఇచ్చి యోహాను ఎలాగైతే మిడతలు తినేవాడో, నా చిన్నతనంలో చాలా సంవత్సరాలు మిడతలు తినే బతికానంట నేను. మా అమ్మగారు చెప్తూ ఉంటారు, కావాలంటే అడగండి. మిడతని ఈజీగా తినేసేవాడిని అంట. అంటే నేను బాప్తీసం ఇచ్చి యోహాను అని కాదండి, మళ్ళీ అలాగే మీరు యోహాన్తో పోల్చుకుంటున్నా అని అనుకోకండి, ఏమో నాకు తెలియదు. మిడతలు తిన్నాను నేను, చాలా మిడతలు తినేసేవాడిని అంట. చాలా టాలెంటెడ్గా మాటల్లో పెట్టి ఆ చిన్న వయసు పాకీ వయసులోనే మిడతలు తినేసేవాడిని అంట. ఇంకా నేను ఆ పావురాలని కుక్కలు తినలేదు నేను. అలా పావురాల మధ్యన పెరిగాను కాబట్టి ఎన్నో పావురాలు పెంచాను కనుక ఈ ఈ టెర్రస్ మీదే ఒక వందకు పైగా పావురాలు ఉండి, ఒక్కసారి అన్ని పైకి ఎగిరితే ఒక మబ్బుగానే కనబడేది, కింద అంతా నీడొచ్చేస్తూ ఉండేది. అన్ని పావురాల మధ్యన పెరిగి పెంచిన అనుభవాలు ఉన్నాయి కనుక పావురంలో ఉన్న లక్షణం చెప్తాను. ఆ లక్షణాన్ని ఇక్కడ ఉపయోగించాడు ఆయన, పావురం వలే అనే మాట. ఎందుకు ఆ మాట ఉపయోగించాడంటే పందెం పావురాలు అని ఉంటాయి, పందెం పావురాలు అని ఉంటాయి. చాలా రకాలైన పందాలు జరుగుతుంటాయి పందెం పావురాల్లో. చెన్నై అటువైపు వెళ్ళిపోయామనుకోండి, ఈ ప పందెం పావురాలు లాగా పందాలు ఎలా జరుగుతాయంటే ఒక ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల దూరం తీసుకుని వెళ్ళిపోయి ఒక నాలుగు ఐదు పది మంది వేరే వేరే వ్యక్తులు వాళ్ళు పెంచిన పావురాలు తీసుకుని వెళ్ళి ఒకే స్పాట్లో వదులుతారు. ఒకే స్పాట్లో వదులుతారు. ఏ ఎవడ పావురం అయితే స్పీడ్గా ఫాస్ట్గా ఇంటికి చేరుతుందో అది విజయాన్ని పొందుకుంటుంది. పావురం పందులు అదొక రకమైన పందెం. ఇదే పావురాలు ఇంకో రకమైన పందెం ఏంటంటే ఉదయం ఏడు గంటలకి కొంచెం నీళ్లు కొంచెం మేత, అది మసాలా ముద్ద ఉంటుంది, అది కలిపెడతారు పావురం ఇంతంత గులుకులు రౌండ్ కానీ. ఉదయం ఏడు గంటలకి ఇప్పుడు నేను పందెం వేస్తున్నాను అనుకోండి, నేను నాతో పాటుగా నలుగురు పందెం వాళ్ళు పావురాలు ఒక ప్లేస్కి వచ్చి ఏడు ఏడున్నరకి వదులుతారు ఒకేసారి. మిట్ట మధ్యాహ్నం మంచి ఎండాకాలంలోనే జరుగుతాయి పందాలు. వదిలేసిన తర్వాత ఎవరిదైతే లేటుగా దిగుతుందో, ఫాస్ట్గా పన్నెండు గంటల వరకు ఎగిరి ఇంటి మీదకి వచ్చి పడిపోయింది అనుకో, ఓడిపోయినట్టే. లాస్ట్ దిగాలి. అలా కొన్ని మూడు గంటలు దిగే ఉంటాయి, ఐదు గంటలు సాయంత్రం ఐదు గంటల వరకు ఎగిరి దిగే ఉంటాయి, కొన్ని ఆరు ఏడు గంటలకు కూడా దిగే ఉంటాయి. ఎంత లేటుగా దిగితే అది పందెంలో విజయం పొందుకున్నదన్నమాట. ఆ విధమైన పావురాలు నేను పెంచాను. నాకున్నటువంటి పరిచయస్తులు కూడా అలాంటి పందాలు వేస్తూ ఉండేవారు.
అక్కడి నుంచి నేను నేర్చుకున్నాను ఈ అనుభవం. ఆ అనుభవం కానీ లేకపోతే నాకు ఇక్కడ పావురం వలె అనే మాట నాకు అర్థం కాకపోదు. సిక్స్ సెవెన్ వరకు ఎగిరేస్తూ ఉంటాయి కొన్ని పందెం. ఆ పావురాలు అలాగే ఎగిరేస్తాయంటే చాలా హైట్ వెళ్ళిపోతాయి, కింద నుంచి మనిషి సైతం చూడలేరు. తలుక్కు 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 మెరుస్తుంటాయి, ఎంతంత అయిపోతాయి పావురాలు, అంత హైట్ వెళ్ళిపోతాయి. ఆ హైట్లో ఎగురుతుంటాయి. అలాగా ఆవేశపడిపోతే దిగి ఉగిరిచేస్తూ ఉంటాయి. చక్కగా కొంచెంసేపు రెండు గంటలంతా గ్యాప్ ఇచ్చి వాటర్ ఇస్తారు, ఫుడ్ పెట్టరు. తర్వాత రోజు ఫుడ్ పెడతారు, చక్కగా దాన్ని మళ్ళీ పెంచుతారు. వాటిని మంచి పందాలు వదులుతారు, ఖచ్చితంగా నెగ్గుతాయి. అలాంటి పందెం పావురాలు పెంచేటువంటి ఆలోచనలోకి వెళ్ళిన తర్వాత దేవుడు తీస్తాడు పావురాలు. సరదాగా పెంచినంతకాలం దేవుడు తీయలేదు, పందాల వైపు వెళ్తుందేమో ఆలోచన, అప్పుడు పావురాలు తీయిస్తాడు దేవుడు టెన్త్ క్లాస్ ఆ టైంకి. ఆ పావురాల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, మీరు చూస్తే పావురం ఇంత అయిపోద్ది, ఇంత పైకి వెళ్ళిపోద్ది, నెమ్మది నెమ్మది నెమ్మదిగా మధ్య ఆకాశానికి వస్తాయి, అక్కడ తిరుగుతాయి, మళ్ళీ పైకి వెళ్ళిపోతుంటాయి, మళ్ళీ వచ్చేస్తుంటాయి. ఒక ఐదుగురు పందెం వేశారు, ఆల్రెడీ నలుగురు పావురాలు దిగిపోయినాయి. మూడు గంటలకి, రెండు గంటలు, ఒంటి గంటకి. ఒకడు ఒకడు పావురం మాత్రం బాగా ఎగిరేస్తుంది, దిగట్లేదు. అది దిగట్లేదు అన్నప్పుడు ఇంకా ఆయనే కదా విజేత, ఇంకా ఆయనే విజేత, ఇంక ఇంక ఎవరో కూడా విజేత అనేది లేదు. పైగా ఆ పావురం దిగవలసింది కూడా సొంత ఎక్కడైతే పందెం వేసాడో వాళ్ళ ఇంటి మీద దిగాలి. పక్కోటి ఇంటి మీద ఇంకోటి ఇంటి మీద దిగితే ఓడిపోయినట్టే. ఒక టైం ఉంటుందా, టైం వరకు ఎగురుతూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి. నేను విన్నాను, కొన్ని అయితే రాత్రి చీకటి అయిపోయిన తర్వాత కూడా ఎగిరే పావురాలు ఉండేయంట ఒకప్పుడు, అలాంటి పందెం పావురాలు. ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే, సరే ఇంక మీరే విజయాన్ని, మీరే విజేత, దింపేసుకోండి అంటారు. దింపేసుకోండి అంటారు. దింపేసుకోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు అందరు పావురాలు దిగిపోయినాయి, కానీ ఒకడు పావురం మాత్రం దిగలేదు, ఆకాశం మధ్యలో ఎగురుతుంది అది. దింపేసుకోవడం అంటే కింద ఈ వ్యక్తి ఇంకో పావురాన్ని పట్టుకుంటాడో, రెక్కల్ని ఎలా ఇదుగుతాడు, రెక్కల కింద ఉన్న పావురం ఎలాగెలా చేయడానికి ఇలా పావురాన్ని పైకి కిందకి అంటాడు. ఈ రెక్కలు ఎప్పుడైతే కింద ఉన్న పావురం అంటదో, ఆ పైన చుక్కలా కనబడేటువంటి పావురం కన్ను రెప్ప పాటులో సర్రం కిందకు వచ్చేది. అంత స్పీడ్గా వస్తుంది. ఎలాగ వస్తుందో చెప్తాను చూడండి. మధ్య వరకు వస్తుంది. ఎప్పుడైతే ఆ పావురం సొంత ఇంటి దగ్గర ఇంకొక పావురాన్ని ఎలా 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 అన్నారో, ఆ పావురాన్ని చూసినటువంటి పై పావురం రెండు రెక్కల్ని మూసేసుకుంటుంది. ఎలా ఎగురుతున్న పావురం రెండు రెక్కలను ఎప్పుడైతే మూసిందో, ఇంకా లైట్ స్పీడ్ లాగా ఒక డేగలాగా సర్రమని వచ్చేది కిందకి. కిందకు వచ్చేసి అప్పుడు ఇలా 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 స్టేబుల్ అయిపోద్ది. మళ్ళీ రెక్కలు అడిచి అప్పుడు నెమ్మదిగా రౌండ్ వేసి ఆ ఇంటి మీద దిగుతుంది అన్నమాట. అక్కడ ఎందుకు ఉపయోగించబడిందంటే పావురం వలె అంటే, పావురం ఎలాగైతే అంత పైనుంచి కిందకి వన్ టూ సెకండ్స్లో దిగిపోగలదో అంత స్పీడ్గా వచ్చింది పరిశుద్ధాత్మ క్రీస్తు మీదకి.
అది అక్కడ ఉపయోగించబడేటువంటి మాట యొక్క ఉద్దేశం. అర్థమైందా? చాలా స్పీడ్గా, speed of a light, lightning స్పీడ్తో, లైట్ లాంటి స్పీడ్తో, మెరుపు వంటి స్పీడ్తో సర్రమనొచ్చి ఆయన మీద ఆవరించింది అనేటువంటి మాటలకి ఉపయోగించడానికి ఉపయోగించిన పావురం ఆ మాట. అంత స్పీడ్గా సర్రమనొచ్చి ఆయన మీద దిగడం అనే దాని కొరకు ఉపయోగించబడ్డది పావురం వలె అని చెప్పి. మరి గెద్ద కూడా అలాగే దిగుతుంది కదండి, డేగ కూడా ఇంచుమించుగా అలా సర్రం దిగి వస్తుంది కదండి అని అనుకోవచ్చు. గ్రద్ద దిగి పట్టుకుని వెళ్ళిపోద్ది, డేగ దిగి పట్టుకుని వెళ్ళిపోద్ది. పావురం అంత స్పీడ్ మీద నుంచి ఇంటి మీద దిగాలని చెప్పి కానీ డిసైడ్ అయితే స్పీడ్గా వచ్చి ఇంటి మీద ఆగిపోద్ది. క్రీస్తు మీద ఆగిపోయింది ఆత్మ. అందుకు పావురం. డేగ గ్రద్ద అందుకు ఉపయోగించలేదు అక్కడ. కానీ ఇంచుమించుగా అన్నీ ఒకే విధంగా మీరు చూస్తుంటారు ఎప్పుడన్నా గ్రద్ద సర్ర దిగుతుంది చూడండి, రెండు రెక్కలు ముడిసి. పావురం అంతకంటే స్పీడ్గా దిగుతుంది. లగ్గర్లు అంటారు, లేదంటే వాటిని చైన్లు అంటూ ఉంటారు. ఈ పందెం పావురం తినేస్తూ ఉంటుంది చిన్న డేగ పిల్లలాగా, అది అంత స్పీడ్గా దిగుతూ ఉంటుంది. కానీ ఇవి పట్టుకుని వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి. కానీ ఆ పావురాన్ని ఎందుకు ఉపయోగించాడు? సర్రమని దిగి దాని మీద ఉండిపోవడానికి ఉపయోగించాడు, నిలవబడ్డానికి ఉపయోగించాడు. ఆయన మీద ఉండిపోయింది. పరిశుద్ధాత్ముడు క్రీస్తు తండ్రితో కలిసి చేసాడు ఆ పని, సువార్త. ఈ ముగ్గురు కలిసి చేశారు మినిస్ట్రీని. అందుకే అంత ప్రజ్వలించింది పరిచర్య, అంత ఉద్యమంలోకి నడిపించబడ్డారు అనేక మంది. దేవుడు పూర్తిగా లీనమైపోయాడు సువార్తలో. అర్థమవుతుందా లేదో నేను చెప్పేది? నా ప్రియుడి మీద నా ఆత్మ నుంచుదను, యెషయా గ్రంథంలో ఉన్న మాట. ఉంచుతాను అన్నాడంటే పరిశుద్ధాత్మ, క్రీస్తు యేసు ముగ్గురు వేరే వేరే బహుళత్వం కనబడుతుందా అక్కడ లేదా? ముగ్గురు వేరే కనబడుతున్నారా లేదా? మరి ఇంకంతకంటే ఏంటి? ముగ్గురు వేరు కాదు, ముగ్గురు ఒకటే. ఒక ఆయన ఇలా మార ఇలా మారాడు, డ్రెస్సులు మార్చుకున్నాడో, లేదంటే ఆ అపియరెన్స్ మారింది, వేషం మారిందంటే అబద్ధం. అది అది మంచిది కాదు. అది వేరుగా చేసుకున్నాడు, వేరుగానే జరిగింది పరిచర్య అంతా కూడా. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది?